నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో పట్టణ మరియు మండల ప్రాంతానికి చెందిన ఎంపీడీఓ కార్యాలయం నందు నేడు జరగవలసిన సోమవారం గ్రీవెన్స్ డే కార్యక్రమాలు అధికారులు సంబంధిత పాలక వర్గాలు తుంగలో తొక్కడంతో విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హఠాత్ ఎంట్రీ ఇచ్చారు. ఆయన కూడా నివ్వెరపోయే పరిస్థితి నెలకొంది. ఈ గ్రీవెన్స్ లో మండల మరియు పట్టణానికి చెందిన రెవెన్యూ, వైద్య, అగ్రికల్చర్, నీటి పారుదల వంటి ఇరవై ఐదవ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు గ్రీవెన్స్ లో పాల్గొని ప్రజల సమస్యల పరిష్కారం కొరకు అర్జీలు స్వీకరించి సమస్యలపై సంబంధిత అధికారులతో చర్చించి వారి సమస్యలను పరిష్కరించవలసింది పోయి కనీసం ప్రభుత్వ అధికారి అయిన ఎంపీడీఓ కానీ పాలకవర్గంలోని ఎంపీపీ కానీ ఇక్కడ లేకపోవడంతో అసలు ఈ వెంకటగిరిలో సమస్యలు పరిష్కారం కావు గ్రీవెన్స్లో అన్నట్టుగా బాధితులు సైతం ఖాళీ కుర్చీలకు పరిమితం అవ్వలేము అని వెంకటగిరి గ్రీవెన్స్ డేను మర్చినట్టు ఉన్నట్లుంది. ఈ సందర్భంగా హఠాత్తుగా ఎంట్రీ ఇచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ప్రజలు వారి సమస్యలు ఎన్నో ఉన్నా కూడా ఇక్కడ పరిష్కరించబడవు అని ఇక్కడికి రావడమే మానేసి ఇబ్బందులకు గురి అవుతున్నారని, అయితే ఇలాంటి పరిస్థితులు మళ్లీ తలెత్తకుండా తగిన చర్యలు చేపడతానని అధికారులతో పాటు పాలక వర్గాలను హెచ్చరించారు.
ఆ విధంగా వెళ్ళారు సార్. ఉప్పరపల్లి వరకు సింగమాపురం చూస్తే వచ్చే మీరు కూడా ఉన్నాను సార్.
బాబు నేను చెప్పేది నువ్వు ఒకటి, మీరు కూర్చోవాలి సోమవారం.
అయితే మేము వచ్చారు. అవును.
అందరూ కూర్చుంటే ప్రజలు కూడా నమ్ముతారు, వస్తారు. ఎందుకు రావడం లేదు? ఒక పుట్టలేదు. ఎందుకంటే మీ మీద నమ్మకం లే. ఆడ పోయినా ఎవరు ఉండరు, మనం పోయినా వేస్ట్. లేకపోతే గ్రీవెన్స్ రాకుండా పోవడం జనాలు అందరికీ సమస్యలు ఉన్నాయి.
అంతే.
ఎవరు చెప్పుకోవాలా? కూర్చొని చెప్పుకోవాలి. ఎవరు లేరు, ఎంపీ కూడా లేదు.
సినిమా
అందరూ ఆరు అందరు నోటీసులు ఇవ్వండి.
అదే గారు వస్తున్నారు.
నోటీసులు ఇవ్వండి, నేను కరెక్ట్గా మాట్లాడు.
ఇచ్చేస్తాం సార్, అందరికి ఇచ్చేస్తాం.
అందరూ ఈ రూమ్లో ఎవరైతే నేను వచ్చినప్పుడు లేరు, ఆడున్నా ఏడున్నా కూడా కుదరదు.
అందరు. ఓకే
ఒక ఇద్దరు ఒకరి పక్కన నేను వచ్చినప్పుడు ఉన్నాడు.
సార్.
ఉన్నారు.
సార్.
ప్రతి సోమవారం రోజు గ్రీవెన్స్లో ఆల్ డిపార్ట్మెంట్స్ ఉండి వాళ్ళ అర్జీలు తీసుకొని సమస్యలు పరిష్కారం చేయమని చెప్తా ఉంది. అయితే మన వెంకటగిరి ఎంపీడీఓ ఆఫీసులో ఒక్క అధికారి కూడా లేరు, ఒక్క ఎంపీడో ఈ ఎంపీపీ కూడా లేదు. ఎంపీపీ భర్త వచ్చినాడు అంటే ఎంతవరకు బాధ్యతలు ఉన్నాయో చూడండి. నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్ రావడానికి కారణం ప్రజల సమస్యలు ఏమైనా తీరుస్తున్నారా లేదా చూసడానికి వచ్చాను. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు ఎన్ని మంది డిపా ఎన్ని ఉన్నాయి, ఇరవై ఐదు మంది ఇరవై ఐదు డిపార్ట్మెంట్లు ఉంటే ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చొని సోమవారం రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకైనా కనీసం అర్జీలు తీసుకుని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. ఎందుకు రావడం లేదంటే ప్రజలకు కూడా వాళ్ళ మీద నమ్మకం పోయింది. ఈ ఆఫీసులకు వస్తే ఎవరు ఉండరు కాబట్టి మన పరి మన సమస్యలు పరిష్కారం కావు, వేస్ట్ అని చెప్పి ఇక్కడ కుర్చీలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి, ఎవరు ఒక్క మనిషి కూడా రావట్లేదు. కాబట్టి ఇది మార్పు చేయాలా, దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎప్పుడైతే సోమవారం రోజు గ్రీవెన్స్ డే వస్తుందో అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చోవాలి, మధ్యాహ్నం కూర్చొని వచ్చే వాళ్ళ అర్జీలు తీసుకొని వాళ్ళ పరిష్కారం చేయాలి. కాబట్టి దీన్ని ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను.